PMJ Jewels presents Nellore biggest half saree and wedding jewellery exhibition cum sale. ఈ నవంబర్ 21 నుండి 22nd వరకు హోటల్ మినర్వా గ్రాండ్ నెల్లూరులో. ఇక్కడ మీకోసం సరికొత్త డైమండ్ అండ్ గోల్డ్ జ్యువెలరీ యొక్క 10,000 ప్రీషియస్ క్రియేషన్స్ వచ్చేస్తున్నాయి. వీటితో పాటు మంత్లీ సేవింగ్స్ ప్లాన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అంతేకాదు, మీ పాత బంగారంపై 101% ఎక్స్చేంజ్ వాల్యూ పొందండి. షరతులు వర్తిస్తాయి.
నెల్లూరు మినర్వా గ్రాండ్ నందు పిఎంజే జ్యువెలరీ వారి biggest bridal and saree collection exhibition November 21 మరియు 22 తేదీల్లో జరగనుంది. ఈ ఎగ్జిబిషన్లో 10,000కి పైగా ప్రత్యేక డిజైన్ల కలెక్షన్లు కస్టమర్లకు అందుబాటులో ఉంటున్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈ 2 రోజులు ఎగ్జిబిషన్లో పాల్గొనే ప్రతి కస్టమర్కు ప్రత్యేక గోల్డ్ కాయిన్ అందజేయనున్నట్లు క్లస్టర్ మేనేజర్ అరవింద్ కుమార్, ఎగ్జిబిషన్ మేనేజర్ రషీద్ మరియు స్టోర్ మేనేజర్ ప్రభాకర్ గారు తెలిపారు. నగర ప్రజలు ఈ ప్రత్యేక అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు కోరారు.
అరవింద్ కుమార్, క్లస్టర్ మేనేజర్. సో మా యొక్క పిఎంజే తరపు నుంచి మీ అందరికీ నమస్సుమాంజలి. సో ఈరోజు, రేపు జరగబోయే grandest and biggest bridal exhibition మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సో ఈరోజు, రేపు అనగా, I mean, 21, 22 తారీఖులో మినర్వా గ్రాండ్లో, దర్గా మెట్లోని మినర్వా గ్రాండ్లో మనం ఈ బ్రైడల్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ బ్రైడల్ ఎగ్జిబిషన్లో మనం ఆల్మోస్ట్ 10,000 డిజైన్స్ గోల్డ్లో కానీ డైమండ్లో కానీ మనం పొందుపరచడం జరిగింది. అంటే నోస్ పిన్ నుంచి వడ్డానం వరకు గోల్డ్లో, I mean, nose pin నుంచి వడ్డానం వరకు డైమండ్లో మనకు ప్రతి ఒక్క ఆభరణం అందుబాటులో ఉంచాం. ఈ యొక్క 2 రోజుల్లో మనం ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఓల్డ్ గోల్డ్లో ఎక్స్చేంజ్లో కూడా ఆఫర్ మనం పొందుపరచడం జరిగింది. సో దాంతోపాటు మన దగ్గర అట్రాక్టివ్ సేవింగ్ స్కీమ్స్, మూడు సేవింగ్స్ ప్లాన్ చేసాము. సో ఈరోజు, రేపు ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి 25 to 30 percentage, I mean, golden peacock అంటే 11 ప్లస్లో ఉంటుంది. తర్వాత ఎవరైతే రేట్ షీట్లో జాయిన్ అవుతారో వాళ్ళకి 14% నుంచి 18% వరకు గోల్డ్లో, డైమండ్లో వాళ్ళకి వేవర్ వస్తుంది. అది కాకుండా మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్, అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి మనం తీసుకొచ్చే, అంటే ప్రతి ఒక్క స్టేట్కి సంబంధించి ఒక్కొక్క, I mean, unique, I mean, designs తీసుకురావడం జరిగింది. నక్షి కానీ, కుందన్ కానీ, యాంటిక్ టెంపుల్ జ్యువెలర్స్. సో దానిలో భాగంగా పవిత్రం కలెక్షన్ అనేది మనం రీసెంట్గా లాంచ్ చేసాం. ఆ యొక్క డిజైన్స్ కూడా మనం ఇక్కడ, I mean, ఎగ్జిబిషన్లో పొందుపరచడం జరిగింది. అది కాకుండా మా యొక్క 60 సంవత్సరాల లెగసీలో, I mean, diamond We are very precious diamond అనేది చూస్తున్నాం కాబట్టి, ఆ డైమండ్ అనేది ఇక్కడ కస్టమర్స్కి ప్రజెంట్ ఉన్న సినారియోలో ఇది గోల్డ్, I mean యాక్చువల్గా న్యాచురలా కాదా, ల్యాబ్ గ్రోనా, లేదంటే రిఫర్డా, సింథటిక్ డైమండ్ అనేది చాలామంది భ్రమలో ఉన్నారు. సో దానికి ప్రామాణికంగా మనం గోల్డ్, డైమండ్, గోల్డ్ ఎలాగైతే క్యారెట్ మీటర్ ఉంటుందో, డైమండ్లో కూడా టెస్టింగ్ మిషన్ అనేది ఫస్ట్ టైం పిఎంజే తరపు నుంచి ఇంట్రడ్యూస్ చేసామండి. ప్రతి ఒక్క నగ కూడా, అంటే డైమండ్లో మనం ప్రతి ఒక్క డైమండ్, మనం అమ్మిన డైమండ్ న్యాచురల్ అనేది ఒక ట్రస్ట్ క్రియేట్ చేయడానికి, ట్రాన్స్పరెన్సీగా కస్టమర్ చూపించడానికి డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా దీని యొక్క అవకాశాన్ని, I mean, వినియోగించుకొని ఈ 2 రోజుల్లో ఎగ్జిబిషన్ని అందరూ కూడా విచ్చేసి, I mean, success చేయాలని కోరుకుంటూ, thank you so much, thank you once again.
కస్టమర్లందరికీ, మమ్మల్ని ఎంతగానో ఆదరించి, అభిమానించి, మమ్మల్ని స్టేజ్ తీసుకొచ్చిన మా కస్టమర్లకి నమస్సుమాంజలి. ఈరోజు మినర్వా గ్రాండ్లో జరిగే ఈ బిగ్గెస్ట్ బ్రైడల్ ఎగ్జిబిషన్ ఈ రోజు, రేపు 2 రోజులు జరుగుతుంది చెప్తాను, చాలా సంతోషిస్తున్నాము. ఈ సందర్భంగా అన్ని రాష్ట్రాల నుంచి అన్ని రకాల డిజైన్లు, సుమారుగా 5,000 రకాల డిజైన్లు తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టాము. బంగారు నగలు కానివ్వండి, వజ్రాభరణాల నగలు కానివ్వండి, అట్ the same time అలాగే వెండికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దాంతోపాటుగా అనేక రకాల ఆఫర్లు కూడా ఉన్నాయండి ఇందులో. ప్రతి పర్చేజ్ మీద గోల్డ్ కాయిన్ ఆఫర్ ఇస్తున్నాము. అట్ the same time అలాగే పాత బంగారం మార్చుకున్నందుకు కూడా ఆఫర్ ఉంటుంది. దాని మీద కూడా ప్రత్యేకమైన ఆఫర్లు ఉన్నాయి. At the same time saving scheme, అన్ని రకరకాల సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో. మీకు ఎంతో ముఖ్యమైన, ఉపయోగకరమైన, లాభదాయకమైన సేవింగ్ స్కీమ్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తరుగు లేకుండా సుమారుగా అన్ని రకాల డిజైన్స్ ఈ సేవింగ్ స్కీమ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు, రేపు జరిగే గ్రాండ్ మినర్వాలో జరిగే పిఎంజే గ్రాండెస్ట్ ఎగ్జిబిషన్ దర్శించి, సందర్శించి దీన్ని విజయవంతం చేస్తారని ఆశీర్వదిస్తున్నాను, ఆశిస్తున్నాను.
Thank you so much.
Sir, మీరు ఫస్ట్ టైం పిఎంజే జ్యువెలరీ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైమా సార్?
ఇంతకుముందు కూడా పార్టిసిపేట్ చేసామండి. ఇంతకుముందు టూ టైమ్స్ ఏమో అరేంజ్ చేశారు. ఆ టైంలో కూడా మేము వచ్చాము. కలెక్షన్స్ చాలా మోర్ దెన్ కలెక్షన్స్ తెప్పించేవాళ్ళు. అందులో నేను అరౌండ్ 30 సవరాల్స్ తీసుకున్నాము. ఇప్పుడు తీసుకోవాలని ట్రై చేసి వచ్చాం.
అంటే వీళ్ళు స్కీమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ స్కీమ్లో మీరు కూడా భాగస్వాములా సార్?
నేనైతే దాన్ని ట్రై చేయలేదు కానీ, బట్ నేనైతే వచ్చాను, కలెక్షన్ చూసాను, నచ్చిందే తీసుకున్నాం, వెళ్ళామా. ఏదన్నా మనకి ఇంకేదన్నా కొత్తగా చేపించాలనుకుంటే ఒక బిఫోర్గానే, మనం ఇచ్చిన టైం కన్నా ఇంకా బిఫోర్గానే పంపించేవాళ్ళు.
మనము ఆర్డర్ ఇచ్చాక ఎన్ని డేస్లో వీళ్ళు మీకు డెలివరీ ఇస్తారు?
వాళ్ళు వన్ వీక్ చెప్పిన దానికంటే ఒక 2 డేస్ ముందే ఇచ్చేవాళ్ళు.
ఓకే, కలెక్షన్స్ అయితే ఎలా అనిపిస్తాయి సార్?
సూపర్ అండి. మేము ఆల్రెడీ మోక్షిత్ అని అతను బాగా మోటివేట్ చేసేవాడు. మేము ఇంతకుముందు పిఎంజీకి వచ్చేవాళ్ళం కాదు, ఖజానాకి వెళ్ళేవాళ్ళం. ఖజానా ఆల్రెడీ 40 సవరన్స్ తీసుకున్నాము. మళ్ళీ మోక్షిత్ అక్కడ వర్క్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాక మళ్ళీ పిఎంజీని రెఫర్ చేశాడు. మేము ఇక్కడికి వచ్చాక కూడా 20, 30 దాకా తీసుకున్నారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు తీసుకొని ట్రై చేసుకున్నాం.
అంటే మీరు ఇక్కడ ఓల్డ్ గోల్డ్ కూడా ఇక్కడ ఎక్స్చేంజ్ చేసి న్యూ కలెక్షన్స్ తీసుకోవడం జరుగుతుందా సార్?
జరుగుతుంది. బట్ మేమైతే
హ్మ్.
అది ఓల్డ్ గోల్డ్ ఇవ్వలేదు.
హ్మ్. కొత్తయే తీసుకుంటుంటారు.
అంతా కొత్తగా తీసుకుంటున్నాం.
ఓకే. కలెక్షన్స్ అయితే మీకు బాగా నచ్చుతాయా సార్? అంటే ఇప్పుడు ఆహ్, ఆహ్, మన ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా చిన్న బేబీ నుంచి పెద్దవాళ్ళు 70 ఏళ్ళు, 80 ఏళ్ళ దాకా కూడా, 80 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సూపర్. హ్మ్. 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 హ్మ్.
ఆ కలెక్షన్స్ మీకు నచ్చినట్టు లేకపోయినా వీళ్ళు మీరు చెప్పిన టైంకి ఇస్తారని చెప్పారు.
హ్మ్. హ్మ్.
కలెక్షన్స్ రిలేటివ్స్ చూసినప్పుడు ఎలా సర్ప్రైజ్ ఫీల్ అవుతారా?
సర్ప్రైజ్‌గా ఫీల్ అవుతారు. ఇంతకుముందు మేము చేపించిన వెంటనే వేరే అకేషన్‌కి యేసుకెళ్ళాము. బట్ మా వైఫ్‌ని చాలామంది అడిగారు.
ఓహ్!
ఎక్కడ ఇది చేశారంటే పీఎంజీలో అంటే ఈ విధంగా అంటే ఓకే. ఓకే. చాలా మోడల్స్ బాగున్నాయి కలెక్షన్స్ అని. హ్మ్.
ఓకే సార్. మీకైతే ఇక్కడ కలెక్షన్స్ ఎలా అనిపిస్తున్నాయో మన నగర ప్రజలకు ఒకసారి.
ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ థర్డ్, 4 టైమ్స్ దాకా వచ్చాను. ఎగ్జిబిషన్‌కి 2 టైమ్స్ అటెండ్ అయ్యాను. ఆల్రెడీ రెగ్యులర్‌గా నెల్లూరుకి మినీ బైపాస్ దగ్గర పీఎంజీ షోరూమ్ కూడా ఉంది. ఆ షోరూమ్‌కి చాలా మార్లు కూడా వెళ్ళాను.
ఓకే.
హ్మ్.
సార్, ఇప్పుడు మీరు రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మీకేమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఏమన్నా ఆఫర్స్ అవి ప్రొవైడ్ చేస్తారా సార్?
హ్మ్. హ్మ్. ఆ! ప్రొవైడ్ చేస్తారు. ఆల్రెడీ పాపం 2 టైమ్స్ కాల్ చేశారు. ప్రొవైడ్ చేశారు. బట్ నాకు ఆ టైంలో నాకు వీలుగాను కాలేదు. బట్ నేనే రాలేకపోయాను. అది నేను అందుకోలేకపోయాను ఆఫరు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా! మీకు కూడా ఇక్కడి కలెక్షన్స్ ఒకసారి చూడాలంటే మన పిఎంజే స్టోర్స్కి వెళ్ళి ఒకసారి విజిట్ అయ్యి ఇక్కడ కలెక్షన్స్ని మీరు కూడా చూడండి. అండ్ నచ్చితే ఖచ్చితంగా కొనుక్కోండి. ఇక్కడైతే చాలా మంచి ప్రైజెస్లో అందుబాటు ధరల్లో ఇప్పుడైతే బ్రైడల్ collections, half sari collections కూడా చాలా బాగున్నాయి. మనకేమన్నా ఇంకా కొత్త డిజైన్స్ కావాలన్నా కానీ త్వరగానే మనకి డెలివరీ ఇస్తారని హ్యాపీ కస్టమర్ అయితే చెప్పారు.
అవునవునవును.
మేడం మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది? ఎలా ఉన్నాయి కలెక్షన్స్? ఎలా బాగున్నాయా?
బాగున్నాయండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి.
మీరు ఎప్పటి నుంచి మీరు సార్ ఇద్దరు వచ్చే పర్చేస్ చేస్తారా?
ఆ! అవునండి.
బాగా అనిపిస్తాయా ఇక్కడ కలెక్షన్స్?
బాగున్నాయి. బాగున్నాయండి.
Okay madam. Okay, ఎంతో హ్యాపీయెస్ట్ కస్టమర్ పిఎంజే కస్టమర్ అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ఇక్కడ కలెక్షన్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు?
కలెక్షన్స్ చాలా ఎక్సలెంట్‌గా ఉన్నాయి. Wide range of collections. Super. అంటే ఇది ఒక డిఫరెంట్‌గా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. మనకి డైమండ్స్‌లో గానీ, ఒక యాంటిక్ జ్యువెలర్స్‌లో గానీ, యాంటిక్ సిల్వర్ అంటే ఐటెమ్స్, పూజ ఐటెమ్స్ అయన్నీ చాలా బాగున్నాయి.
మీరు ఈ షోరూమ్కి ఎప్పటి నుంచి వచ్చి పర్చేస్ చేస్తున్నారు?
హ్మ్. మే మేము రెగ్యులర్ కస్టమర్స్. దాదాపు 20 ఇయర్స్ నుంచి.
ఎలా అనిపిస్తాయి ఇక్కడ కలెక్షన్స్?
కలెక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఈ ఎగ్జిబిషన్స్ టైమ్స్లో చాలా different different models, different different designs చాలా బాగుంటాయి.
okay. ఓకే. అంటే ఫ్యామిలీకి కావాల్సిన చిన్న బేబీ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని నగలైతే మనకి ఇక్కడ
అన్నీ ఉంటాయి, ఏది కావాలన్నా. ఒకవేళ లేదు ఆర్డర్ పెట్టుకోవాలంటే ఒక 10 డేస్ 20 డేస్లో కూడా ఇచ్చేస్తారు.
ఓకే.
ఐటమ్ని బట్టి.
సర్వీస్ ఎలా అనిపిస్తుంది మీకు? కస్టమర్ సర్వీస్ బాగుంటుందా?
సర్వీస్ చాలా బాగుంటుంది, అందరూ చాలా బాగుంటారు. అంటే ఈ కస్టమర్స్ అయితే మాకు కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తారు ఈ జ్యువెలర్స్ని. తర్వాత స్టాఫ్ బాగుంటుంది, స్టాఫ్ రెస్పెక్ట్ ఇస్తారు, చాలా బాగుంటుంది.
ఓకే. నేను ఇక్కడికి విజిట్ చేశాక ఎక్కువ డైమండ్ నగలే కనిపిస్తున్నాయి, గోల్డ్ కూడా.
పిఎంజే బ్రాండ్ అంటే ఫస్ట్ నుంచి డైమండ్స్. ఇప్పుడు అందరూ వీళ్ళు కానీ గోల్డ్ ఐటమ్ కూడా కావాలి అనేసరికి అది కూడా ఇప్పుడు యాంటిక్ జ్యువెలర్స్ అన్ని గోల్డ్ కూడా ప్యాటర్న్గా తెస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే.
కానీ అందరికీ అందుబాటులో, అందుకని అన్నీ పెట్టారు. ఫస్ట్ డైమండ్ జ్యువెలరీ ఇది పిఎంజే అంటే బ్రాండ్ అంతే.
మేడం, ఇప్పుడు వీళ్ళ స్కీమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ స్కీమ్ కూడా మీరు హౌస్ వైఫ్ కదా?
స్కీమ్లో మేము ఎప్పుడు రెగ్యులర్గా స్కీమ్లో అయితే ఉంటాం, ఎప్పుడు ఉంటాం.
ఉంటారా మేడం?
1 మంత్ కూడా గ్యాప్ ఉండదు.
అంటే ఒక 1 మంత్ బోనస్ కూడా కల్పిస్తారా? ఎలా ఉంటది మేడం?
కలిపిస్తారు. ఒక 12 మంత్స్ అనుకోండి, మనం 11 మంత్స్ కడతాం. అట్లా 10 మంత్సే అనుకోండి, 11 మంత్స్ అంటే బోనస్ 1 మంత్ బోనస్ ఇస్తారు.
ఇది ఇది హోమ్లీ మహిళలకి చాలా యూజ్ అవుతుంది కదా.
చాలా యూజ్ అవుద్ది. ఏమి కొనకూడదు అనుకొని వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒకటి టెంప్ట్ అయ్యి ఏదో ఒకటి తీసుకుంటారు.
కలెక్షన్ అట్లా ఉంటాయి అయితే.
కలెక్షన్ అలా ఉంటుంది, కానీ బాగుంటుంది.
ఓకే, బాగుంది. Okay madam.
Staff కూడా చూపించడం చాలా బాగా చూపిస్తారు. మనం ఒక ప్యాటర్న్ అడిగితే ఒక 10 ప్యాటర్న్ తీసుకొచ్చి చూపిస్తారు అనమాట స్టాఫ్.
విసుక్కోరా మేడం?
అస్సలు పాపం వాళ్ళు ఇంకా అసలు మాకే అన్ని వద్దులేమ్మా అంటే తెచ్చి చూపిస్తూ ఉంటారు.
మనం తీసుకున్నా తీసుకోకపోయినా?
తీసుకోకపోయినా కూడా మీరు కాదు మేడం చూడండి అని అంటారు. చాలా బాగుంటుంది, మీరు తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి టెంప్ట్ అయ్యి ఖచ్చితంగా తీసుకుంటారు.
ఓకే. ఓకే.
అలా
ఓకే మేడం. ఇప్పుడు ఈ 2 డేస్ పెట్టిన కలెక్షన్స్ అయితే మీకు ఎలా అనిపించాయి ఈ collections?
wide Range of collections చాలా బాగుంది. కానీ అసలు ఎవరికి తగ్గ ప్యాటర్న్ అట్లా డిజైన్ ఉంటుంది. మనకి తగ్గట్టు మన డిజైన్స్ అలా చాలా బాగుంటాయి. ఏది సెలెక్ట్ చేసుకున్నా ఏదో ఒకటి నచ్చకుండా అయితే పోరు, ఏదో ఒక ఐటమ్ అన్నా తీసుకుంటారు పాపం. కానీ చాలా బాగుంటాయి designs.
Okay madam, thank you.
Thank.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture. All the best, good luck, take care.